హలో, ఈ వీడియోలో మీ i9 Pro Max smart watch మరియు మీ ఫోన్కి లాక్సాస్ఫిట్ అప్లికేషన్ని ఉపయోగించి ఏవైనా ఇతర స్మార్ట్ వాచ్లను ఎలా కనెక్ట్ చేయాలో మరియు సమయాన్ని ఎలా సెట్ చేయాలో నేను మీకు చూపుతాను. మీ వాచ్ లాక్సాస్ఫిట్ అప్లికేషన్ని ఉపయోగిస్తోందని నిర్ధారించుకోవడానికి మీ స్మార్ట్ వాచ్లో లేదా వాచ్ ఇన్స్ట్రక్షన్ మాన్యువల్లో QR కోడ్ని స్కాన్ చేయడం మొదటి దశ. మీ వాచ్ ఫిట్ ప్రో, హరీ ఫైన్ లేదా హైవాచ్ వంటి ఏదైనా ఇతర అప్లికేషన్ను ఉపయోగిస్తుంటే, ఈ స్మార్ట్ వాచ్లను ఎలా కనెక్ట్ చేయాలనే దాని గురించి మీరు నా ఛానెల్లో ఇతర వీడియోలను కనుగొనవచ్చు. తదుపరి దశ, మీ అప్లికేషన్ స్టోర్కి వెళ్లి లాక్సస్ఫిట్ అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫోన్లో బ్లూటూత్ మరియు GPS స్థానాన్ని ఆన్ చేయండి. మీ స్మార్ట్ఫోన్లో అప్లికేషన్ను తెరిచి, మీ స్మార్ట్వాచ్ని మీ స్మార్ట్ ఫోన్కి కనెక్ట్ చేయడానికి వీడియోలో చూపిన దశలను అనుసరించండి. మీరు ఈ దశలను చేయడానికి ముందు వాచ్ ఛార్జ్ చేయబడిందని, ఆన్ చేయబడిందని మరియు మరే ఇతర స్మార్ట్ ఫోన్కు కనెక్ట్ చేయబడలేదని నిర్ధారించుకోవాలి. మీరు చూడగలిగినట్లుగా, వాచ్ ఇప్పుడు ఫోన్కి కనెక్ట్ చేయబడింది మరియు వాచ్లోని సమయం నవీకరించబడింది.
10 సాధ్యమైన పరిష్కారాలతో కూడిన వీడియో ఇక్కడ ఉంది. మీ స్మార్ట్ ఫోన్కి వాచ్ని కనెక్ట్ చేయడంలో మీకు సమస్యలు ఉంటే, వీక్షించినందుకు ధన్యవాదాలు మరియు దయచేసి నా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.